మీ దిలీప్‌ని. ఈరోజు మనం చిత్తా నక్షత్రం కోసం తెలుసుకుందాం. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి కింద, 3, 4 పాదాలు తులారాశి కింద రావడం జరుగుతుంది. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో గాని, గురుగారు చిత్తా నక్షత్రమే మరి మాకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంటున్నారు. అదే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో తులారాశి వాళ్ళు ఉన్నవారు కొంచెం ఇబ్బందులకు గురవుతుంటారు. ఇలా వేరియేషన్స్ అనేవి దేనివల్ల వస్తున్నాయి అని చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మనకి ఏదైతే కన్యా రాశి కిందకొచ్చిందో దీనికి అధిపతి ఏదైతే ఉన్నారో కన్యా రాశికి తను బుధుడు. అలాగే 3, 4 పాదాలకి చిత్తా నక్షత్రం వాళ్ళకి అది తులారాశి కిందకి రావడం, ఆ తులారాశికి అధిపతి శుక్రుడు అవ్వడం వల్ల ఈ 3, 4 పాదాల్లో ఉన్నవారు విపరీతమైనటువంటి ఖర్చు, అంటే ఆదాయం, ఖర్చు 2 కూడా విపరీతంగా ఉంటుంది. అలాగే విలాసవంతమైనటువంటి జీవితం ఏదైతే వాళ్ళు విపరీతమైనటువంటి ఖర్చు పెట్టడం, విలాసవంతమైనటువంటి జీవితం ఆనందించడానికి గాని, లేదంటే అంటే మనం ఏదైనా సరే ఎక్స్‌పెక్టేషన్స్ అన్నీ కూడా హై రేంజ్‌లో ఉండాలి అనేటువంటి ఆలోచన తీరులో ఉంటుంటది. డబ్బు కూడా విపరీతంగా డబ్బు సంపాదించాలి. జీవితంలో చాలా ఎత్తుకి ఎదగాలి. ఎవరు ఈ 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచన తీరు. అదే 1, 2 పాదాల్లో జన్మించిన వారి యొక్క తీరు మనం చూసుకున్నట్లయితే చదువు విషయంలోని సరస్వతి పుత్రుల కింద మంచి జాబ్ హోల్డర్స్ అవ్వడం గాని, లేదంటే ప్రైవేట్ రంగంలో గాని, టీచర్స్ గాని, లాయర్స్ గాని, అలాగే ఒకరి మీద అంటే మనం ఎవరి దగ్గర కూడా తల దించేటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఎప్పుడు కూడా తలెత్తేటువంటి జీవితంలో ఉండాలి. నలుగురికి ఆదర్శంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన, మంచి దృక్పథంతో ఉండేవారు మనం ఈ చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు చూడొచ్చు. అంటే చిత్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే 1, 2 పాదాలు జన్మించిన వారి యొక్క మైండ్ సెట్ అంతా కూడా చాలా సౌమ్యంగా, చాలా నెమ్మదిగా మనుషుల యొక్క జీవితం అనేది, మన లైఫ్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చుల విషయంలో గాని, ఫ్యామిలీ మెయింటెనెన్స్ గాని, ప్రతి విషయంలో కూడా చాలా పొదుపుగా ఉండడం గాని, ఖర్చుల విషయంలో కూడా చాలా జాగ్రత్త వ్యవహరించడం గాని, అంటే ముందుగా అంటే ఏదైనా సరే సిక్స్త్ సెన్స్ అంటారు ప్రతి ఒక్కరికి కూడా. అలాగే మనకి చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారికి కొంచెం దూరపు దృష్టితో ఆలోచించడం. మనం కొంచెం ఈ రోజు మన బ్యాంకుల్లో గాని కొంచెం కొంచెం ఇన్వెస్ట్‌మెంట్స్ చేసుకున్నట్లయితే జీవితం అనేది కొంచెం ముందు ముందు చాలా బావుంటుంది అనేటువంటి ధోరణి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదే 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారు తులారాశి కిందకొచ్చేటువంటి శుక్రాధిపతి ఉన్నటువంటి వాళ్ళు విపరీతమైన జలస, రేపు సంగతి మనం చూసుకుందాంలే. ఈ రోజు ఉన్నది ఈ రోజు మనం అనుభవిద్దాము. అలాగే ఇందులో 3, 4 రాశుల్లో ఉన్నవారు కూడా ఎక్కువగా డబ్బుని ఎక్కువగా అంటే ఈ బెట్టింగుల్లో గానీ, క్రికెట్ బెట్టింగుల్లో గానీ, ఇలాగా ఏదైనా సరే సులువుగా వచ్చేటువంటి మార్గాల్లో మనం డబ్బు సంపాదించాలని చెప్పి డబ్బు పెట్టుబడులు పెట్టడం, మోసపోవడం అనేది కూడా పాపం వీళ్ళు ఎక్కువగా జరుగుతుంది. కానీ మనసు మాత్రం చాలా సాఫ్ట్‌గా ఉంటారు. ఎవ్వరికీ కూడా అపకారం చేయరు. కానీ వీళ్ళని మోసం చేసేవాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మందుంటారు. వీళ్ళు మాత్రం అపకారం ఉండదు. పరోపకారం చేయడు, ఇతరులకి సహాయం చేయడు, మంచిగా జీవితంలోని ఎదగడం. అంటే వీళ్ళకి మనసులో ఉంటుంది సంపాదించాలి, ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఏవైనా చేసి డబ్బు సంపాదించాలి, జీవితంలో ఒక మంచి పొజిషన్‌కి రావాలి, జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి పరంగా తీర్చిదిద్దుకోవాలి, జలసాగా ఉండాలి, బాగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా వీళ్ళ థాట్స్ కూడా అలాగే ఉంటాయండి. చాలా రాయల్టీగా థాట్స్ అన్నీ కూడా ఉంటుంటాయి. దానికి తగ్గ శ్రమ అనేది కొంచెం కష్టపడడానికి ప్రయత్నించడానికి మాత్రం వీళ్ళు సాహసించరు. ఏదో రకంగా మనకి డబ్బు సంపాదించాలి. ఇలాంటి ఎప్పుడైతే మైండ్‌సెట్‌తో ఉంటారో ఇతరులు వీళ్ళ మైండ్‌సెట్‌ని తెలుసుకొని వీళ్ళని మోసం చేయడానికి కూడా ఎక్కువ అవకాశం ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకుంటుంది. అందుకే చిత్త నక్షత్రాలు 1, 2 పాదాల వారు కొంచెం గట్టిగా ఏ విషయాన్నైనా 1కి 2 సార్లు ఆలోచిస్తుంటారు. 3, 4 పాదాల్లో ఉన్నవారు ఇట్టే మాటలకి పాపం పడిపోవడం గానీ, డబ్బు మోసం గానీ, జీవితంలో అనేక రకమైనటువంటి విషయాల్లో మోసపోయే అవకాశాలు పాపం ఎక్కువగా ఉంటుంటాయి. చీటింగ్ అనేది వీళ్ళ లైఫ్‌లో చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అలాగే మనకి 2025లో ఈ చిత్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం తెలుసుకున్నట్లయితే మాత్రం, మొట్టమొదటిగా ఒకటో పాదంలో జన్మించినటువంటి వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం 2025 మరి ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు దగ్గరలో మనకి ఈ మార్చి, ఏప్రిల్ నుంచి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే పాపం ఇంటర్ చదువుతున్నారు, వాళ్ళ ఎగ్జామ్స్ 10th నుంచి చూసుకున్నట్లయితే ఈ కంటిన్యూ ఎగ్జామ్స్‌లోని కొంచెం టెన్షన్ పడే వాతావరణం ఉంది. కానీ మీరు ఎప్పుడూ కూడా చాలా అంటే మీకు ఎక్కువగా ఏదైనా సరే ముందుగా ఏం జరుగుతుందో అనేసి టెన్షన్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఒకటో పాదం వరకు చాలా ప్రతి విషయానికి కూడా టెన్షన్ పడిపోవడం, గుండె దడగా ఉండడం, ఎవరితోనా మాట్లాడుతున్నప్పుడు కొంచెం మాట నత్తిగా రావడం, అంటే భయంతోటి ఇలా జరుగుతా ఉంటుంటది. మీరు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీరు చదివింది చాలా ధైర్యంగా మీరు ప్రెజెంట్ చేసినట్లయితే మాత్రం మీకు అంటే మీ కష్టంతో పాటుగా అంటే మనకొక 1% అయినా సరే భగవంతుని యొక్క దయ ఉంటే మనం ఇంకొంచెం బెటర్ దాన్‌గా మనం పెర్ఫార్మన్స్ చేయడానికి ఎగ్జామ్స్‌లో చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పేపర్ మీద అటెంప్ట్ చేసేటప్పుడు చాలా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మీరు చాలా జాగ్రత్తగా టెన్షన్ పడకుండా మీరు చాలా అద్భుతంగా చదువుతారు. మీ మేధస్సు అమోఘం. కానీ ఆ పరీక్ష టైంలోనే మీరు మర్చిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంటది ఈ టెన్షన్ తోటి. మీరు ప్రశాంతంగా పేపర్ వర్క్ చేసుకొని చాలా చక్కగా మీరు గాని అటెంప్ట్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఈ ఈ ఇయర్ ఈ 2025 చదువుకున్న పిల్లలకి మంచి సీట్లు రావడం గానీ, వాళ్ళు అనుకున్నట్టు క్యాంపస్‌లో సీట్లు రావడం గానీ, జాబ్ రావడం గానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలున్నాయి కాబట్టి, మీరు కొంచెం నిదానంగా మనసంతా కూడా నిర్మలంగా, ప్రశాంతంగా ఉన్నట్లయితే మాత్రం చాలా అద్భుతాలు సృష్టించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో చిత్తా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నారు. ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి, ఎందుకంటే మనం గత 2 ఇయర్స్ నుంచి చూస్తున్న చిత్తా నక్షత్రాలకి బిజినెస్‌లో చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. కానీ 2025లో మనం కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే లేడీస్‌కి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి పాపం ఈ 35, 40 ఇయర్స్‌లోనే కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా రావడం జరిగింది. 2 ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా. కానీ ఈ ఇయర్ కొంచెం హెల్త్ అనేది బాగుండే అవకాశం కూడా ఉంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మ్యారేజ్ సంబంధాలు కుదిరి వాళ్ళకి మ్యారేజ్ అని కూడా అయిపోయే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే ఒకటో పాదం వారికి ఈ 2025 అనేది చాలా గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే రెండో పాదం వారికి చూసుకున్నట్లయితే మాత్రం చిన్న కోపం, ఎవరైతే చిత్తా నక్షత్రం రెండో పాదంలో అంటే ముందుగా ఆలోచించి వీరు కోపం పడతారా? లేదంటే ఏదైనా వెంటనే ఇమ్మీడియేట్‌గా కోపం వచ్చేస్తది. వెంటనే ఎంతైతే కోపం వచ్చిందో అంతే స్పీడ్‌గా కోపం తగ్గిపోవడం కూడా ఉంటుంది. కానీ మనసు మాత్రం చాలా వెన్నలాంటిది. ఎవరైనా కష్టంలో ఉన్నా, ఎవరైనా బాధల్లో ఉన్నా ఇట్టే కరిగిపోతుంటారు. అలాగే టెన్షన్ ఎక్కువగా వచ్చినప్పుడు కూడా వీళ్ళ కళ్ళంట నీరు వచ్చేస్తుంటది. ఏదైనా చెబుదాం అనుకునేటప్పటికల్లా కూడా మాట తడబడిపోవడం గానీ, లేదంటే ఏదైనా ఆఫీసర్స్ దగ్గరికెళ్ళినా, లేదంటే ఏదైనా టీచర్స్ దగ్గరికెళ్దామని ఎవరైనా పెద్దవాళ్ళని కలుద్దాం అనుకునేసరికల్లా ఒళ్ళంతా చెమటలు పట్టేయడం, టెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది వీళ్ళకి ఈ రెండో పాదం వారికి. కానీ వీళ్ళ జీవన విధానం చూసుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుని యొక్క ఎప్పుడు నామస్మరణ చేసుకోవడం, ఆధ్యాత్మికంగా ఉండడం వల్ల వీళ్ళకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంటది. వీళ్ళు ఎదురు వస్తే చూడండి, చిత్తా నక్షత్రం రెండో పాదం వాళ్ళు ఎదురు వస్తే అది ఎలాంటి పనైనా సరే చాలా అద్భుతంగా జరుగుతుందని చాలామంది చెప్తా ఉంటుంటారు. చిత్తా నక్షత్రం వాళ్ళు ఎదురు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా రెండో పాదంలో జన్మించినటువంటి వారి చేతితో ఏదైనా ఆ రోజు బోనీగా ఇచ్చినా, లేదంటే వ్యాపారం కొత్తగా మొదలు పెడతాం వీళ్ళ చేతితో ఇచ్చి ఒక రూ. 100 ఇచ్చినా సరే ఆ రోజంతా కూడా చాలా శుభప్రదాయంగా ఉంటుంది అంటుంటారు. అంటే అంత మనసు ఎప్పుడైతే మనసు చాలా మంచిదవుతుందో వాళ్ళు చేసే పనుల వల్ల కూడా వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం కూడా మనందరికీ కూడా అంతే మంచిదవుతూ ఉంటుంటది. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ పీపుల్స్‌కి అయితే చాలా అద్భుతంగా ఉంది. 2025 చిత్త నక్షత్రం రెండో పాదాలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా పిల్లలందరికీ కూడా చాలా అద్భుతంగా చదువుతారు. మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. అలాగే జాబుల పరంగా చూసుకున్నట్లయితే 2025 మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి కంపెనీలకి, మంచి మంచి మార్చి, ఏప్రిల్‌లోనే మీకు ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచి వివాహం అనేది జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలోనే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ 32, 33 ఇయర్స్ వచ్చి ఇంకా మ్యారేజ్ సంబంధాలు అవ్వట్లేదని చెప్పి ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఈ 2025లో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్‌గా ఉంది. ఫ్యామిలీలో చిన్న హెల్త్ ఇష్యూస్ అనేవి బాగోలేవు అనుకునేటువంటి వారికి కూడా హెల్త్ అనేది కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే చిత్తా నక్షత్రం మూడో పాదం తులారాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఖర్చులు 2025లో మీరు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదండి. అంటే నేనేం ఖర్చు పెట్టనండి, అసలు ఆదాయం ఉంటే కదా ఖర్చు పెట్టడానికని అంటుంటారు. కానీ మీకు ఈ రేపు ఏదైనా పని ఉన్నాది అనుకుంటే మీకు ఆటోమేటిక్‌గా డబ్బులు ఆ సమయానికి ఏదో రకంగా చేరిపోతుంటాయి చేతికి. అలాగే మనకి ధనం కూడా ఏదో రకంగా సమకూరిపోతుంటది. మనకు అవసరమైనటువంటి వాటికే మీరు ఖర్చు పెడుతుంటండి. అనవసరమైనటువంటి విషయాలకి మీరు కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే మనకి 2025 అలాగే అక్టోబర్ ఆర్ నవంబర్ ఈ 2025లోనే మనకి ఖర్చు సంబంధించినటువంటి డబ్బు అనేది చాలా అవసరం పడే అవకాశం ఉంది. అది బిజినెస్ కోసమా? లేదంటే ఫ్యామిలీ హెల్త్ కోసమా? ఏదైనా అవనివ్వండి. కొంచెం మీరు పొదుపు అనేది జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే ముందు ముందు మనం ఇబ్బంది పడకుండా కొంచెం హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులకి పోకుండా అవసరమైనటువంటివి ఎలాగ రెగ్యులర్‌గా ఖర్చులుంటాయి అవన్నీ కూడా మీరు చేసుకుంటూ కొంచెం పొదుపు అనేది గాని చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి అసలు డబ్బు వస్తేనే కదండీ పొదుపు చేయడానికంటే 2025లో మాత్రం ఈ తులారాశి చిత్తా నక్షత్రం ఈ మూడో పాదం వారికి ధనం అనేది చాలా అద్భుతంగా చేతికి అందుతుంది. మనకు రావాల్సినటువంటి డబ్బు అందుతుంది. అలాగే మనం ఏదైతే మనకి రావాల్సిన డబ్బుతో పాటుగా మన సంపాదన కూడా పెరిగి మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయి. చిన్నవన్నీ టీ కప్‌లో తుఫాన్‌లాగా అవన్నీ కూడా చెదిరిపోతాయి. చాలా అండర్‌స్టాండింగ్ బావుంటుంది ఫ్యామిలీలో. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బాగా డబ్బులు ఖర్చు పెడతాము. అలాగే దానికి తగ్గట్టుగా పిల్లలు కూడా బాగా చదివే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా 2025లో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఆరోగ్యం కూడా బావుంటుంది. ఓవరాల్‌గా మూడో పాదం వారికి కొంచెం జాగ్రత్తలు తీసుకొని, అలాగే మీకు అవకాశం ఉంటే మాత్రం సోమవారం పూట శివాలయానికెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా అద్భుతంగా బావుంటుంది. ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. మనకు అవ్వలేనటువంటి పనులు కూడా మనకి చాలా చక్కగా ముందుకెళ్ళే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే నాలుగో పాదం చిత్తా నక్షత్రం నాలుగో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏమండి గురువుగారు డబ్బు అనేది అస్సలు అందటం లేదు చేతికి. మాకు క్యాష్ అనేది ఈ 2021 నుంచి కూడా అసలు మేము అనుకున్నటువంటి పనులు ఏవి కూడా ఎళ్ళటం లేదు ముందుకి. డబ్బనేది చేతికి అందటం లేదు. ఎంత చూసినా కష్టాలు గాని, ఇబ్బందులు గాని ఉన్నది అనుకుంటున్నారు అనుకున్నటువంటి వారికి కూడా నేను చెప్తున్నాను.
2025లో మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం ఉన్నాయి. గృహం కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే సగం సగం గృహం కట్టి ఆగిపోయింది పని, 2 సంవత్సరాల నుంచి పనేమి ముందుకెళ్ళట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఆ పనులన్నీ పూర్తయ్యి ఈ సంవత్సరం గృహప్రవేశం కూడా చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం చిత్త నక్షత్రం 4వ పాదం వారికి ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే ఇప్పుడు దాకా మీకు ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో మీ జీవితంలో ఇక్కడి నుంచి ప్రతీదీ కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే కాకుండా మనకి హెల్త్ ఇష్యూస్ కొంచెం ఇబ్బందులు గురవుతున్నాయి. కొంచెం ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. దీనికి తోడుగా మనకు రావాల్సినటువంటి డబ్బులు చేతికందుతాయి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా బావుంది. అలాగే మనకి హెల్త్ పరంగా కూడా బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం జాగ్రత్త పరచుకోండి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఇయర్‌లో మనకి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్‌గా చూసుకుంటే చిత్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఈ 2025 అన్ని రకాలుగా కూడా మన జీవితంలోని చాలా సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం అనేది భగవంతుడు మనకు కల్పిస్తున్నాడు. దీనికి తోడుగా మీరు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం కూడా ఎందుకంటే చాలా మరీ మరీ ముఖ్యం. ఎందుకంటే మనకి ఈ చిత్త నక్షత్రానికి ఈ అధిపతి కుజుడు కాబట్టి మనం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం అవకాశం ఉన్నంత వరకు కూడా తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని జై శ్రీరామ అని రాసి ఆ తమలపాకుల్ని దండగా కట్టైనా సరే ఆంజనేయ స్వామి మెడలో వేయడం, లేదు ఆ తమలపాకులు కొన్ని తీసుకెళ్ళి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం. అలాగే మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని అక్కడే కూర్చొని 54 సార్లు కానీ, 108 సార్లు కానీ మీరు జపం చేసుకున్నా సరే, మనకి ఏదైతే పనులు అవ్వలేదని ఇబ్బందులు పడుతున్నామో, మనకి ఏదైతే పని అవ్వట్లేదని చెప్పి బాధపడుతున్న పనులన్నీ కూడా జరిగి మనకి 2025 అనేది చాలా చక్కగా ఉండే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్‌గా మనకి చిత్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఈ 2025 చాలా హ్యాపీగా ఉంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please please subscribe my channel. అలాగే మీ కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.